లేకపోతే నా సొంత డబ్బులతో అయినా చేస్తాను. ఈ లోపల ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరాడు, ఆ పార్టీ విలీనం చేశారు, అయిపోయింది. తర్వాత జగన్ గారు వచ్చారు, జగన్ గారిని కూడా అక్కడ తీసుకెళ్ళగలిగారు, జగన్ గారిని కూడా తీసుకెళ్ళగలిగారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వస్తే మీరు అక్కడ తీసుకెళ్ళి సమస్యలు చూపించేది పోయి సమస్యలు చూపించుకోకుండా ఎవరో ఇద్దరు దగ్గరికో ముగ్గురు దగ్గరికో ఒక చేలో దింపి మాట్లాడించి ఆయన పంపించడానికి ఆయనకి కూడా అప్రదిష్ట, నువ్వు ఆయనకు కూడా అప్రదిష్ట ఖ్యాతి తెచ్చేటట్టుగా మన ఉపసభాపతి గారి పరిస్థితి ఉంది. ఇది చాలా అన్యాయమైన పరిస్థితి. ఇప్పుడు లోగడేదో నేను జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చి కాలేజీలో 22A రద్దు చేయాల్సిన తీసుకొచ్చినప్పుడు కోడూరు రోడ్డు ఇంకా చిన్న చిన్న ఏవో అడిగా, కంపోస్ట్ హెడ్ అడిగా, ఆ రోజుని ఖచ్చితంగా చేస్తానని చెప్పాడు, వాగ్దానం చేశాడు. ఎన్ని నువ్వు కనీసం అది కూడా చేయలేక తీసుకెళ్ళకోకుండా ఉండటమంటే పవన్ కళ్యాణ్ గారికి అపఖ్యాతి కావాలనా లేకపోతే ఏంటో నాకు అర్థం కావట్లా. నీ ఎఫిషియన్సీ ఏమైంది? ఇంతకాలం నువ్వు పనిచేసావు కదా, ఈ పని పట్ల నీకు శ్రద్ధ ఉండాలి కదా, శ్రద్ధ ఎందుకు లేదు? మాట్లాడితే ఏదో ఒక మసిబుసి మారేడుకాయ చేసినట్టుగా శిథిలావస్థకు చేరింది ఆక్యుడేట్ అంటాడు. 3 ఏళ్ళు మేము అధికారంలో ఉన్నాం, 2 ఏళ్ళు కరోనా పోయింది. అంతకుముందు 25-30 ఏళ్ళు నువ్వు ఉన్నప్పుడు చేరనే శిథిలావస్థకి మేము చేరిందంటావు. నువ్వు వచ్చావు, వచ్చిన తర్వాత ఏం చేసా? రైలింగ్ నుంచోబెట్టి దానికి పెయింట్ రుద్దావు, అంతే కదా. దానికి ఏమైనా కొత్తగా ఏం చేసావా? అన్నీ ఏదన్నా పేపర్కి నీ పొగడ్తలకి నువ్వు పొగిడించుకోవడానికి పనికి వస్తుంది దానికి తప్ప. ఇప్పుడు ఒక సంవత్సరం పాటు వాళ్ళ నాన్నగారిది కార్యక్రమాన్ని పెట్టారు. అవి చేయటానికి చాలామందిని ఇక్కడికి నువ్వు తీసుకొస్తున్నావు. మొన్న ఆయన సింగర్ ఒక వచ్చాడు, ఆయన చాలా చెప్పాడు నీటి దాని మీద, నీటి వనరుల మీద బోల్డంత మాట్లాడాడు, ఎట్లా చేయవచ్చో చెప్పాడు. పాత గవర్నమెంట్లో నేను 2 బ్యారేజ్ ప్రపోజల్ పెట్టాను. ఒక బ్యారేజ్ది అది కూడా ఫైనాన్స్కి వెళ్ళింది, డిపిఆర్లు అయిపోయింది, అది దాన్ని తీరాదు బయటికి, దాని ఛాన్స్ రాదు. ఇవన్నీ కాకుండా ఎల్లకాలం నిన్ను పొగిడించుకుంటాం, నీవేదో పాత సంగతులు గుర్తు చేసుకుంటాం తప్ప ఏమీ లేదు. నేను ఒకటే అన్నా, మీ నాన్నగారు ఉండగా కాకోకుండా నువ్వు చేసింది గుర్తుండిపోయేది ఏదైనా ఒకటి ఉందా? కరోనా టైంలో అసలు బయటకు వచ్చావా? ఏమీ లేదు. ఇవాళ కూడా నీకు అధికారం వచ్చినది కూడా అట్లాగే ప్రవర్తిస్తున్నావు తప్ప ఇంకోటి కానే కాదు. ఈ నియోజకవర్గం డెవలప్మెంట్ గురించి నువ్వు పూర్తిగా శ్రద్ధ చేస్తున్నావు. ఎదురుమొండి బ్రిడ్జి శాంక్షన్ అయి ఉంది, దాన్ని టెండర్ పిలిపించి కట్టించండి. అట్లాగే అవుట్ ఫార్ సూయిజ్ ఆ రబ్బర్ పెట్టించమన్నా అవి లేచిపోయింది. అట్లా కాకోకుండా ఆ ఫైనాన్స్లో ఉన్న ఆ పాత ప్రపోజల్ తీసి దాన్ని శాంక్షన్ చేయించి, ఫైనాన్స్ శాంక్షన్ చేయించి అవి కట్టించాల్సిన అవసరం ఉంది. ఇవాళ రైతాంగానికి ఇబ్బంది వచ్చినప్పుడు మాట్లాడదాం. అరటి తోటలు పోయినాయి. పవన్ కళ్యాణ్ గారిని ఒక అరటి తోట చూపించావా? ఒక్క ఎకరం అరటి తోట పోయిన వాళ్ళకి 3 లక్షల రూపాయలు లాస్ వస్తుంది, 3 lakhs. ఇవాళ సుమారుగా 700-800 ఎకరాలు నియోజక, నిన్న 500 600 అనుకున్నాను, తెల్లారి తెలుసుకుంటే 900 నుంచి 1000 దాకా ఉందని చెప్తున్నారు. ఒక్కొక్క ఎకరానికి 3 లక్షల రూపాయలు లాస్ అరటి తోటలకి. వీటిని అన్నిటినీ సక్రమంగా ఇవాళకైనా సరే ఆ లెక్కలు సరిగ్గా తీసి రైతు నష్టపోకుండా చేయండి. పోయినసారి గవర్నమెంట్లో, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో క్రాప్ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే చేసింది. ఆ ప్రభుత్వం చేయడం మూలంగా పోయినసారి వాళ్ళకి పసుపు, కంద, అరటి తోటలో పోయిన వాళ్ళకి లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చింది. ఇప్పుడు రైతాంగం ఇన్సూరెన్స్ చేసుకుని కొంతమంది పరిస్థితులు లేరు. ఇవాళ ఈ నష్టపరిహారాన్ని కరెక్ట్గా అంచనా వేసి మళ్ళీ చాలామంది ఒక చేను అర చేను చూపించడం కాదు, ప్రతి చేనులో ఎంతో కొంత ఖచ్చితంగా దెబ్బతింది. నియోజకవర్గం మొత్తం వరి మాత్రం సింకు పాలు పోసుకునేటప్పుడు గాలికి పగిలిపోయి దాంట్లో నీళ్ళు వెళ్ళి తప్ప తాళ్ళు వస్తుంది. దీన్ని కరెక్ట్గా అంచనా వేసి ఇప్పుడు కన్నా ఆ లెక్కలు సరిగా తీసి రైతాంగానికి వెంటనే పాత గవర్నమెంట్లో ఇన్పుట్ సబ్సిడీ అనేది ఆ సంవత్సరం ఏ సంవత్సరం అయితే నష్టం జరిగిందో ఆ సంవత్సరమే పే చేసేవాడు. నువ్వు కూడా అట్లా పే చేయించి రైతుతో మంచి అనిపించుకో తప్ప ఇటువంటి మాటలు వాళ్ళ తిట్టించడం, వీళ్ళు తిట్టించడం కూడా ఆయన మాట్లాడు. ఏదైనా అడిగామనుకో ఎదురుమొండి బ్రిడ్జ్ సంగతి దాన్ని మాట్లాడు. ఇంకొక ఆయనతో ఎవరితోనో మాట్లాడించి సావులు మర్డర్లో చెబుతాడు. తలలు నరికేవాడు, తలలు నరికేవాడితో వాళ్ళతో కలిపి ప్రెస్ మీట్లు పెట్టిస్తాడు. మేమేమి వాళ్ళ మీదకి వెళ్ళాలనుకోవట్లే, వాళ్ళు మా మీదకి వద్దానికి చూస్తే అది వేరే సంగతి. కానీ మేము ఎవరితో అటువంటి వాళ్ళతో కలగజేసుకున్నప్పుడు మేము చెప్పే వాస్తవాల్ని ఎవరేం మాట్లాడినా ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకోమన్నా ఇంకోటి జాగ్రత్త పెట్టుకున్నా వాస్తవాల్ని మాట్లాడుకోకుండా ఉందాం, మాట్లాడుతూనే ఉంటాం. ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడేవాళ్ళు ఆలోచించుకొని మీతో ఎందుకు మాట్లాడిస్తున్నారు, ఎవరు మాట్లాడిస్తున్నారు. నేను చెప్పేది బుద్ధా ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారికి నేను చెప్తున్నాను. దాన్ని తీసుకొచ్చి ఎవరితోనో మాట్లాడిస్తూ ఉంటాడు. నేను నిన్నే అడుగుతున్నా, ఎదురుమొండి బ్రిడ్జ్ ఎందుకు చేయవు? ఇవాళ నిన్ను అడుగుతున్నా, జగన్ నువ్వు ఆయన తీసుకొచ్చావు పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడ తీసుకెళ్ళాలా? అటు గొల్లబాలు వైపుకి అటు నుంచి తీసుకెళ్ళి ఆ వాటర్ ఫాల్స్ చూపించి నాగాలంక మీద తీసుకొచ్చి పోయిన రైతాంగానికి కనీసం డిప్యూటీ సీఎం గారు మనం ఓట్లేసి గెలిపించాం, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ గెలిచారు, ఆయనకి మనం చెప్పుకున్నాం అనేది తృప్తి అన్నది రైతులు కట్టిపెట్టావు నువ్వు. అది.